నమస్తే, MTV Telugu digital media. ఏపీలో అన్ని రాజకీయ పార్టీలు ఎన్నికల సంగ్రామానికి సంసిద్ధంగా ఉన్నారు. తెలుగుదేశం జనసేన పార్టీ పొత్తులు ఆయా కేడర్లో గందరగోళమైన పరిస్థితి నెలకొనుంది. మరి ఈరోజు కాపు సామాజిక వర్గానికి సంబంధించిన సీనియర్ నాయకులు, మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభం గారు ఒక బహిరంగ లేఖ విడుదల చేశారు పవన్ కళ్యాణ్ గారికి అడ్రస్ చేస్తూ. కాపు సామాజిక వర్గానికి ఈ సమాజంలో అత్యున్నతమైన గౌరవప్రదమైన విలువలతో కూడిన సామాజిక వర్గం ఈ సమాజంలో జీవనం సాగిస్తుంది. కిర్లంపూడి వచ్చి స్వయంగా కలుస్తానన్నారు. కనీసం మర్యాదగా కూడా ఒక సీనియర్ నాయకుడిగా కలిసే ప్రయత్నం చేయకపోగా ఒక రాజకీయ పార్టీ అధినేతగా ఉంటూ కాపు సామాజిక వర్గాన్ని అణగదొక్కేలా, లేకపోతే కాపు సామాజిక వర్గం పరువు ప్రతిష్టకు సంబంధించి ఇబ్బందులు కలిగే విధంగా జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు పొత్తులతో వ్యవహరిస్తున్న తీరు చాలా బాధాకరం. మరి పొత్తుల వల్ల ఒక సీనియర్ నాయకుడు ఉన్న ముద్రగడ పద్మనాభం గారిని పవన్ కళ్యాణ్ గారు కలవలేకపోవడం అంతకంటే బాధాకరం. టీడీపీ జనసేన పొత్తుల ప్రక్రియలో ఉండడం వల్ల మరి అధినేత అంటే ఇండైరెక్ట్గా పరోక్షంగా టీడీపీ అధినేత చంద్రబాబు గారి యొక్క డైరెక్షన్ లేకుండా పవన్ కళ్యాణ్ గారు ఎవరిని కలవకూడదు, ఒకవేళ కలవాలంటే చంద్రబాబు గారి యొక్క అనుమతి తప్పనిసరా అంటూనే ఆ బహిరంగ లేఖలో చాలా ఘాటైన పదాలు ఈ లేఖలో వారు సంధించారు. కాపు సామాజిక వర్గానికి సంబంధించి ఓట్ షేరింగ్లో పవన్ కళ్యాణ్ గారు వ్యవహరించే తీరు ఒక కాపు సామాజిక వర్గ నాయకుడిగా ఆవేదన కలిగిస్తుందని చెప్పి పద్మనాభం గారు వారు లేఖలో పేర్కొన్నారు. ఎన్నికలలో పొత్తులు పెట్టుకోవడం సహజంగా జరిగే ప్రక్రియ. మరి పొత్తులు పెట్టుకున్నప్పుడు అధికారపరంగా కూడా షేరింగ్ కూడా అధినేతలు మాట్లాడుకోవాలా. మరి పవన్ కళ్యాణ్ గారికి 2024 ఎన్నికల్లో టీడీపీ జనసేన కలిసి పోటీ చేస్తున్న తరుణంలో పవన్ కళ్యాణ్ గారికి షేరింగ్ ఉందా లేదా, ఆయన భాగస్వామి ఏంటి, ఆయనకి పదవి ఏంటి, ఈ కాపు సామాజిక వర్గం అందరూ కూడా పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రిగా ఉండాలని ఆకాంక్షిస్తున్నారు. వాళ్ళ ఆకాంక్షలు నెరవేరుతాయా?
లేదంటే పొత్తుల్లో వేరే పార్టీ అధినేత కనుసన్నలోనే వారు చెప్పింది చేయడమేనా ఈ పొత్తుల యొక్క సారాంశం అంటూ చాలా ఘాటుగానే ముద్రగడ పద్మనాభం గారు వారి లేఖలో సంధించారు. మరి పవన్ కళ్యాణ్ గారు కలుస్తానని చెప్పి కలపోవడంతోనే చాలా తీవ్ర మనస్తాపానికి గురైన పద్మనాభం గారు చాలా పెద్ద ఎత్తున 2 పేజీల లేఖని విడుదల చేశారు. మరి ఈ లేఖలో చాలా సారాంశాలు ఉన్నాయి. ఈ కాపు సామాజిక వర్గాన్ని పవన్ కళ్యాణ్ గారు ఈ రాజకీయ వ్యవస్థలో ఏం చేయదలుచుకున్నారు? అన్ని రాజకీయ పార్టీలో కాపు సామాజిక వర్గం నాయకులు ఉన్నారు, క్షేత్రస్థాయిలో కార్యకర్తలు ఉన్నారు. మరి వాళ్ళ పవన్ కళ్యాణ్ గారు నమ్ముకుని కాపు సామాజిక వర్గం అంతా కూడా ఆయన ఒక ఉన్నత స్థాయిలో చూడాలని చెప్పి సామాజిక వర్గంలో శ్రేణులందరూ ఆలోచన చేస్తుంటే, మరి పవన్ కళ్యాణ్ గారు మాత్రం వేరే పార్టీల్ని భుజాన్ని వేసుకుని రాజకీయాల్లో అడుగుపెట్టారు, రాజకీయాలు చేస్తున్నారు. మరి ఇది చాలా కొంచెం ఆందోళన కలిగించే అంశంగా సామాజిక వర్గం చెందిన శ్రేణులందరూ భావిస్తున్నారని చెప్పి ముద్రగడ పద్మనాభం గారు వారి లేఖలో పేర్కొన్నారు. మరి ముద్రగడ పద్మనాభం గారి యొక్క లేఖకు సంబంధించి మరి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు కానీ జనసేన పార్టీ నుండి కానీ ఎలాంటి స్పందన వస్తుందనేది చూడాలి. మరి గతంలో ఎప్పుడో ఎన్నో సంవత్సరాల నుండి కూడా కాపు కమ్మ సామాజిక వర్గం నుండి కూడా రకరకాల విభేదాలు, రకరకాల సామాజిక వర్గ కొన్ని విభేదాలు ఉన్న పరిస్థితులు గతంలో ఉండేవి. మరి వాళ్ళ పొత్తుల ప్రక్రియలో ఈ రెండు రాజకీయ పార్టీలు ఈ రాష్ట్రంలో అధికారమే చేజిక్కించాలనే లక్ష్యంతో కలిసి ప్రయాణం చేస్తున్నప్పటికీ కూడా మరి రెండు సామాజిక వర్గాలు కూడా ఎక్కడికక్కడే చాప కింద నీరులో ఆందోళనలు, ఆగ్రహాలు, ఒకరి పట్ల ఒకరి సఖ్యత, సమన్వయం లేకుండా సందర్భాలు కూడా చాలా సందర్భాల్లో కనిపిస్తున్నాయి. టికెట్లు కేటాయించారు, 24 టికెట్లు పొత్తులో తీసుకున్నారు. పొత్తులో కూడా తొలి విడతగా 5 టికెట్లు మాత్రం ప్రకటించారు. మిగిలిన టికెట్ల పరిస్థితి ఏంటి, మిగిలిన అభ్యర్థుల పరిస్థితి ఏంటి? ఇచ్చిన చోట ఏమో రకరకాల గొడవలు జరుగుతున్నాయి. రోడ్లెక్కి గ్లాస్ సింబల్ని పవన్ కళ్యాణ్ గారి ఫోటోలు చించేస్తున్నారు, కొన్ని చోట్ల చంద్రబాబు గారి ఫోటోలు చించేస్తున్నారు. బలమైన కాపు సామాజిక వర్గం ఉన్న అన్ని జిల్లాల్లో కేవలం 24 సీట్లకే పరిమితం కావటం ఏంటి పవన్ కళ్యాణ్ గారు అంటూ ప్రశ్న కూడా మరి ముద్రగడ పద్మనాభం గారి నుండి వస్తుంది. మరి వీటన్నిటిపైన పవన్ కళ్యాణ్ గారు కానీ మరి దానికి సంబంధించిన పెద్దలు ఏ విధంగా స్పందిస్తారో చూడాలి. మరి ముద్రగడ పద్మనాభం గారి యొక్క లేఖ అయితే ఈరోజు ఆంధ్రప్రదేశ్లో పెద్ద సంచలనమే కలుగుతుంది. కాపు సామాజిక వర్గం కూడా చాలామంది పెద్దలు, సీనియర్లు కూడా కొంత మౌనం దాల్చి ఏంటి ఈ పరిస్థితులు అన్నీ అన్నట్టుగానే కొంత ఆవేదనలో ఉన్నట్టు తెలుస్తుంది. మరి ఏం జరుగుతుందో చూద్దాం.
GV mall festival Teenmaar పండుగలన్నీ జీవీ మాల్ తోనే. మహా పండుగలు mega sale, 1+1, 1+2 combo offers అన్ని విభాగాలలో. Saris, ladies, kids, mens and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. 3 మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. GV mall, Vijay Vihar centre, RRPet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.